Janhvi Kapoor Sridevi కుమార్తె అన్న సంగతి తెలిసిందే. దడక్ అనే సినిమాతో హిందీ చిత్రసీమకు పరిచయం అయింది. ఆ సినిమా హిట్ అందుకున్న తర్వాత జాన్వీ పలు బాలీవుడ్ చిత్రాల్లో నటిస్తూ బిజీ బిజీ అయిపోయింది. జాన్వీ తన తల్లి శ్రీదేవిని పోలిన లుక్స్తో అభిమానులకు కనుల విందు చేస్తోంది. తాజాగా బీచ్లో బ్లూ కలర్ బికినీలో కనిపించి అభిమానులను కనువిందు చేస్తోంది. దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.